ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ధారావాహికంగా కొనసాగిస్తున్న దేవునికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. అంతేకాదు, ఈ కార్యక్రమం కోసం ప్రార్థించేవారు, ఈ కార్యక్రమంలో సహకరించేవారు, ఈ కార్యక్రమం కోసం నిలబడినవారు, వారందరికీ రాదగిన దీవెన ప్రభు తప్పక అనుగ్రహిస్తారని నమ్ నమ్ముతున్నాను. రాదగిన దీవెన ఆయన ఇస్తారు. ఆయన ఎవరికి రుణస్థుడిగా ఉండడు. దినాలు గడిచే కొద్దీ ఈ కార్యక్రమాన్ని గురించిన విషయాన్ని మర్చిపోతామేమోనని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాను. నేను టీవీలోనికి రావడానికి ఏమాత్రం సుముఖ చూపలేదు. మరుగ్గా ఉండాలి అనేది నాకున్న ఆలోచన చాలా కాలం నుండి. అదే రీతిగా పుస్తకాలు కూడా నేను చనిపోయిన తర్వాతనే ప్రచురించండి అని కూడా చెప్పాను. కానీ అలా జరగల. నేను బలవంతంగా ఓ చెల్లి కారణం చేత ఆమె వారికి ఫోన్ చేసి నాతో మాట్లాడి ఈ శుభవార్త వారితో కూడా మాట్లాడడం వల్ల వారు ముందు రెస్పాండ్ కాలేదు కాబట్టి అనుకున్నాను, రేపు సాయంకాలంలోగా వాళ్ళు రెస్పాండ్ అయితే అప్పుడు చూద్దామని. ప్రార్థన చేస్తున్నప్పుడు వ్యక్తిగతంగా ప్రభు నాతో మాట్లాడారు లేఖనంలో నుండి. అప్పుడు ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇన్ని సంవత్సరాలు ఆయన దాన్ని కొనసాగిస్తారని ఎన్నడూ ఊహించలేదు. ఆ రోజు ఆ చెల్లి నాతో మాట్లాడినప్పుడు నేను అన్నాను, చక్కగా పాటలు పాడుతుంది ఆమె, నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఆమె, పేరు చెప్పొచ్చు కానీ వద్దులేండి. ఒక మాట ఏమిటంటే, నువ్వు ఏమనుకుంటున్నావురా నన్ను గురించి అని. ఆమె మాట అంది, అన్నయ్య వాక్యాన్ని వాక్యంగా చెప్పేవారు కరువు అవుతున్నారు అని. కాదురా, కట్టడం నా వల్ల అవుతుంది అనుకుంటున్నావా నువ్వు అంటే, దేవుడు చూస్తాడన్నయ్య, ఆయన చూసుకుంటాడు. నిజంగా ఎన్ని సంవత్సరాలు ఆ చెల్లి అన్న మాట దేవుడు నెరవేరుస్తూ వచ్చాడు. దానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియచేయాలి. మరో సంగతి కూడా ఏమిటంటే, ఈ మధ్యకాలంలో శిలువ ప్రత్యక్షత, యాక్చువల్గా శిలువకు శత్రువులు అనే హెడ్డింగ్ దానికి పెట్టాం, కానీ మరోసారి దాన్ని చూసినప్పుడు శిలువకు శత్రువుల గురించి అందులో ఏమీ రాయలేదు. శిలువ యొక్క ప్రత్యక్షతను గురించి మాత్రమే రాశాం కాబట్టి ఆ టైటిల్ని శిలువ ప్రత్యక్షతగా మార్చడం జరిగింది. ఇకపోతే ఓ చిన్న ప్రార్థన మనవి. ధారావాహికంగా నలభై మూడు వర్తమానాలు పునరుద్ధాన ప్రత్యక్షతను గురించి చెప్పడం జరిగింది. అవన్నీ బుగ్గా చేయమని చాలామంది అడుగుతున్నారు. మెసేజ్లు పెట్టిన వారు, నాతో చెప్పిన వారు ఉన్నారు. దానికోసం మొదటి సంపుటిగా ఓ పదిహేను వర్తమానాలని మొదటి భాగంగా అంతా రెడీ చేసిన తర్వాత సిస్టమ్ ఫెయిల్ అయింది. అందులో నుంచి ఆ డేటాను మళ్ళీ తిరిగి రికవరీ చేయడం అనేది కొంచెం కష్టసాధ్యంగా ఉంది. మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, మర్చిపోకండి. ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం నలభై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, నేడు నా తప్పిదములను జ్ఞాపకం చేసుకొనుచు ఉన్నాను. నేడు నా తప్పిదములను జ్ఞాపకం చేసుకొనుచు ఉన్నాను. ఈ మాట పానదాయకుల అధిపతి రాజు సింహాసనం దగ్గర పలికిన మాట. మనం అందరం ఈ విషయాన్ని దేవుని సింహాసనం దగ్గర ఆయన పాదాల వద్ద పలకవలసిన మాటగా నాకు అనిపిస్తూ ఉంది. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, నేటి దినాన్న మిమ్మల్ని మీరు మాకు ఉపకారం చేయడానికి నియమించిన వారిని సేవలో, వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో, కుటుంబం కోసం ఎవరెవరిని మీరు సాయం చేయడానికి నియమించారో వారిలో అనేకులను మేము మర్చిపోయి ఉన్నామని హృదయపూర్వకంగా ఒప్పుకుంటున్నాం. క్షమించమని మీ పాదాల దగ్గర విజ్ఞాపన చేస్తున్నాం. తండ్రి, ఈ దినాన్న కొద్ది మాటలు తిరిగి చెప్పడానికి నీ దాసుని బలపరచండి. మీ ప్రత్యేకమైన కృపా సహాయాన్ని అందచేయండి. మీ ఆత్మచేత నింపండి. మా సమయాన్ని దీవెనగా మార్చండి. మీ కృపాహస్తాలకు మనం అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదకొండవ వచనాన్ని నేను చదువుతున్నాను. అది దయచేసి మీరు చూడండి. ఎవనికి జడిసి భయపడినందున ఆ సంగతి మనస్కరించకపోతివి? ఈ మాట ఎందుకో గుచ్చినట్టు అనిపించింది. ఎవనికి జడిసి భయపడి ఆ సంగతి మనస్కరించకపోతివి అంటే మనసులోకి తెచ్చుకోలేదు, ఎలా గుర్తు రాలేదు, ఎందుకు మర్చిపోయావు అని దేవుడు ప్రశ్నిస్తున్నట్టు అనిపించటం లేదా? నీవు కలలాడి నన్ను జ్ఞాపకం చేసుకొనకపోతివి, బహుకాలము నుండి నేను మౌనముగా ఉండినందునే కదా నీవు నాకు భయపట్టలేదు. మనుషులకు భయపడిన కారణం చేత మనం ఉపకారం చేసిన వారిని మర్చిపోతాం. దేవునికి భయపడవలసినంతగా భయపడకపోవడం వల్ల మర్చిపోతాం. పానదాయకుల అధిపతి అయినా నువ్వైనా నేనైనా దేవునికి భయపడితే మనస్కరిస్తాం. దేవునికి భయపడక మనుషులకు భయపడితే మనం మర్చిపోతాం. ఉపకారం చేయడం మనం చేయలేం, జ్ఞాపకానికి రారు. వారెవరిని మనం గుర్తు చేసుకో. చాలాసార్లు చాలామందిని జ్ఞాపకం చేసుకుంటాం వాస్తవంగా, కానీ వారు మనల్ని జ్ఞాపకం చేసుకోకపోయినా పర్వాలేదు, మనం మాత్రం వారిని జ్ఞాపకం చేసుకుని వారి కొరకు ప్రార్థించటం అనేది మనకు దేవుడిచ్చిన అవకాశం, ఆధిక్యత కూడా. మనిషి ఎందుకు మర్చిపోతాడు? మర్చిపోవడానికి గల కారణం ఏమిటి? మీరు తిరిగి ఆలోచించవలసిన సంగతి కదా. మనం అందరం ఒక్కసారి హోషేయ గ్రంథం దగ్గరికి వద్దాం. హోషేయ గ్రంథం దగ్గరికి వస్తే హోషేయ గ్రంథంలో ఇలా రాసుంది. పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయంలో ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొంది తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి. తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొంది. కరువులో ఉండగా, కష్టంలో ఉండగా ఎవరు మనకు సాయం చేశారో అటు తరువాత మన పరిస్థితి మెరుగయ్యాక, మన తిండి మనం మర్చిపోవడానికి కారణమవుతుంది. అవును, మీకు గుర్తుండాలి, ఏశావు జ్యేష్ఠత్వాన్ని కోల్పోయినాననే జ్ఞాపకమే లేకుండా అతడు తిని త్రాగి లేచిపోయాను అని రాసుంటుంది. తిని త్రాగి లేచిపోయాను. జ్యేష్ఠత్వానికి పెద్ద విలువ ఇవ్వలేదు అతను. అవునా? మరి జ్యేష్ఠత్వానికి విలువ ఇవ్వకపోతేనే అతన్ని మనం అలా మాట్లాడుకుంటామే. దేవునికే విలువని మనకు, దేవుణ్ణే మర్చిపోయిన మనుషులకు ఇంకేం పేరు పెట్టాలో ఒక మారు ఆలోచించండి దయచేసి. క్షమించండి, ఈ విషయాన్ని నేను ఒకసారి పానదాయకుల అధిపతి దగ్గర తీసుకుని వస్తాను. జైల్లో ఉండగా ఎలాంటి ఆహారం పెట్టుంటారు? కానీ ఇప్పుడు ఇంటికి వెళ్ళాక అందరితో కలిసి ఎలా సంతోషించుంటాడు, ఎలా సమృద్ధిని అనుభవించుంటాడు. మరలా తన వెనకటి పరిస్థితి తనకి వచ్చింది కదా, దాన్ని బట్టి సంతృప్తిగా ఇష్టం వచ్చిన విధంగా అతడు అందరితో కలిసి భుజించి ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, భోజనం మనం మర్చిపోవడానికి కారణమవుతుంది. అందుకనే ఫిలిప్పీ పత్రికలో అంటాడు, వారి కడుపే వారికి దేవుడు అంటాడు. మర్చిపోవడం అనేది కడుపు నిండితే మర్చిపోతారు, అనుమానమేం లేదు. కడుపు కాలినప్పుడు గుర్తొస్తారు, కానీ కడుపు నిండినప్పుడు మర్చిపోయే స్వభావం మానవులమైన మనలో ఉంది. ఖచ్చితంగా మర్చిపోతాం, అనుమానమేం లేదు. కేవలం అంతేనా అంటే అది మాత్రమే కాదు. ఒకసారి మీరు నాతో పాటు సామెతల గ్రంథం దగ్గరికి రండి. సామెతల గ్రంథకర్త ఇలా రాశాడు. ముప్పై ఒకటో అధ్యాయంలో ఏడవ వచనంలో, వారు త్రాగి తమ పేదరికమును మరుతురు అన్నాడు. అంటే చాలాసార్లు తాగి వాళ్ళ తాగే వాళ్ళని అడగండి, ఎందుకు తాగుతున్నారు మీరు అంటే, ఏం చెప్తాం సార్, మర్చిపోవడానికి. ఏం మర్చిపోవడానికి? నాకైన గాయం మర్చిపోవడానికి, నా భార్య నాకు చేసిన నమ్మకద్రోహం మర్చిపోవడానికి, నా స్నేహితుడు నాకు చేసిన నమ్మకద్రోహం మర్చిపోవడానికి నేను త్రాగుతున్నాను అని వారు సమర్థించుకుంటారు. అంటే తిని మర్చిపోయే మనిషి, త్రాగి మర్చిపోయే మనిషి. తినడం త్రాగడం అనేది దేవుణ్ణి మర్చిపోవడానికి కూడా కారణమవుతాయి కదూ. ఆ ధనవంతుడు ఆ విస్తారమైనటువంటి ఆ ధాన్యపు రాశిని చూసి ఏమన్నాడు తన ప్రాణంతో కదా, అదే మాట కదా, సుఖించు, తిను, త్రాగు, సంతోషించు. ఎక్కడ దేవుడు అనే మాట ఉంది అందులో? లేదు కదా. మనిషి తానున్న కష్టకాలంలో, తానున్న కరువు కాలంలో, తానున్న ఇబ్బందుల మధ్య ఎవరు మేలు చేశారు, ఎవరు ఉపకారం చూపారు, వెలుపలికి రావడానికి కారకుడైన దేవుణ్ణి కూడా మర్చిపోతారు, సాయం చేసిన మనుషులను కూడా మర్చిపోతారు. దానికి వారి తిండి కారణం కావచ్చు, వారు పానం కూడా కావచ్చు. అంతేకాదు, తిరిగి ఇప్పుడు హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయం ఆరో వచనం దగ్గరికి వద్దాం. వచ్చాక తిని తృప్తి పొంది అనే పదం, తృప్తి పొందిన వాడికి ఇంకేమి జ్ఞాపకం రాదు. తృప్తి నేర్చుకున్నవాడు వేరు, సమృద్ధిలో తృప్తిగా ఉన్నవాడు వేరు, ఇద్దరికి తేడా ఉంది. లేమిలోనూ కలిమిలోనూ సంతృప్తి పడ నేర్చుకున్నవాడు తృప్తిని నేర్చుకునేవాడు ఉంటాడు. అన్ని విషయాలలో అతడు ఏమాత్రం తొణకడు బెణకడు. కానీ ఒకే ఒకసారి ఉన్న పళంగా తృప్తిలోనికి వెళ్ళిన ఏ వ్యక్తి అయినా ఖచ్చితంగా మర్చిపోయే అవకాశం ఉంది. మరుపు అనేది వారిని పట్టుకుంటుంది, ఇందులో సందేహమేం లేదు. తిండి, అన్నము, పానము, ఆ మీదట తృప్తి అనేది మనిషి మర్చిపోవడానికి కారణమవుతుంది. ఉన్నతమైన స్థాయిలో ఉండి, రాచరికంలో ఉండి, నూట మూడవ కీర్తనలో దావీదు గారు అంటాడు, నా ప్రాణమా, ఆయన చేసిన ఉపకారముల్లో దేన్ని మర్చిపోవద్దు సుమా, మర్చిపోతావేమో. ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు? అద్భుతమైన భోజన బల్ల దగ్గర ఉన్నావు కదూ. నీకు ఇప్పుడు ఏ కొరత లేదు, సమృద్ధి ఉంది, కావలసినంత ఉంది, కావలసిన దానికి మించే ఉంది. ధనమైన, జనమైన, అధికారమైన మించి ఉంది. కాబట్టి మర్చిపోయే ప్రమాదం ఉందని తన ప్రాణాన్ని తాను హెచ్చరించుకుంటున్న వ్యక్తిగా దేవుని హృదయానుసారుడు కనపడతాడు.
అనేక మార్లు మరచిపోవడం అనేది మానవ నైజం అని చెప్పుకున్నాం గత వారంలో కూడా. ఈ నైజం మనల్ని ఎక్కడికి తీసుకొని పోతుంది? తిండి వల్ల మర్చిపోతాడు, అంటే ఆహారం వల్ల మర్చిపోతాడు, పానం వల్ల మర్చిపోతాడు, తృప్తి వల్ల మర్చిపోతాడు. నాలుగో మాట మరింత దారుణమైన మాట చూడండి దయచేసి. పదమూడవ అధ్యాయంలోనే హోషేయ గ్రంథంలో ఆరో వచనంలో గర్వించి నన్ను మర్చిరి. గర్వం కూడా మర్చిపోవడానికి కారణమవుతుంది. రథమెక్కినవాడు మర్చిపోతాడు, గుర్రం ఎక్కినవాడు మర్చిపోతాడు, అధికారం సింహాసనం ఎక్కినవాడు మర్చిపోతాడు. ఎవరూ జ్ఞాపకానికి రారు. కేంద్ర స్థానంలో తాను మాత్రమే ఉంటాడు, ఇంకెవరూ ఉండరు. ఇది కృతజ్ఞత లేకపోవడం. గుర్తు రాకపోవడానికి ఈ కారణాలన్నిటినీ లేఖనం స్పష్టంగా చెప్పింది. కానీ ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఇవాళ ఈ సమృద్ధి వెనక ఎవరున్నారు? శ్రమపడిన అమ్మ లేదా? కష్టించిన నాన్న లేడా? ప్రోత్సహించిన అన్న లేడా? అన్నం పెట్టిన వదిన లేదా? వెన్నుతట్టిన స్నేహితుడు లేడా? కానీ వారెవరు జ్ఞాపకం ఉన్నారు ఇవాళ? వారిని ఎవ్వరినీ మనం జ్ఞాపకం చేసుకో, ఎప్పుడూ మర్చిపోయా. నేను ద్రోహం చేసిన వారిని జ్ఞాపకం పెట్టుకుని వారికి తిరిగి ద్రోహం చేయమని నేను చెప్పటం లేదు. మేలు ఉపకారం చేసిన వారిని జ్ఞాపకం చేసుకుని వారికి ఉపకారం చేయమని చెప్తున్నాను. వారిని మర్చిపోవద్దని చెప్తున్నాను. వారి యొక్క విజ్ఞాపనను మరువద్దని చెప్తున్నాను. వారు వారి మనకు చేసిన అభ్యర్థనను గుర్తుపెట్టుకోవడం అనేది మానవత్వం. అది ఇంగ్లీష్ పదం, కామన్ సెన్స్ అనే పదం. అది లేకపోవడం వల్లే ఏం జ్ఞాపకానికి రావు. తిని త్రాగి తృప్తి పొంది గర్వించి మర్చిపోవడం అనేది మానవునికి సర్వసాధారణం కదా, సర్వసాధారణం. ఇప్పుడు పానదాయకుల అధిపతి ఏ స్థానంలో ఉన్నాడో మీరు గుర్తు చేసుకుంటారా? ఏ పరిస్థితుల్లో ఉన్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటారా?
అతనికి యోసేపు ఎందుకు జ్ఞాపకం వస్తాడు? చెరసాల ఎందుకు గుర్తొస్తుంది? వెనకటి పరిస్థితిని జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టపడం, దాన్ని ప్రక్కకు తోసేస్తాం కదా. కానీ మనమేమైనా అబ్రహాం లింకనా? కాదు కదా. ఆయన వైట్ హౌస్ ఎక్కేటప్పుడు, మెట్లెక్కేటప్పుడు ఓ మూలన తన చినిగిపోయిన కోటు అక్కడ పెట్టుకునేవాడట. పెట్టుకుని అక్కడ రాగానే, లింకన్, నీవు ఇప్పుడు ప్రెసిడెంట్ అనుకుంటున్నావేమో, ఒకప్పుడు నీ స్థితి అది, మర్చిపోద్దు సుమా, ఒకప్పటి నీ స్థితి అది అని జ్ఞాపకం చేసుకునేవాడట. ఒకప్పటి స్థితిని గుర్తు చేసుకునేవాడు ఎవడు గర్విష్టి కాలేడు. ఒకప్పుడు తన యొక్క స్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు, ఒకప్పటి తన స్థితిని జ్ఞాపకం చేసుకున్నవాడు ఎవడైనా సరే మర్చిపోలేడు, ఉపకారాన్ని మర్చిపోలేడు, మర్చిపోలేడు. హృదయపూర్వకంగా ఈ మాటలు మీ మనసులోనికి రానిమ్మని మనం వీటిని జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు తిరిగి మనం లేఖనం దగ్గరికి వద్దాం. వస్తే ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. ఎప్పుడిది? ఆ రాజు ఆ రాత్రి రాజు కల వచ్చింది. కల్లో అది రావడం వల్ల రాజు కలవరపడ్డాడు. తెల్లవారినప్పుడు అతని మనసు కలవరపడింది గనుక అతడు ఐగుప్తులో ఉన్నటువంటి శకునగాండ్రందరినీ విద్వాంసులందరినీ పిలిపించి తన కలొకటి వచ్చింది, దానికి వివరించి దాని భావం భాష్యం చెప్పమని వారిని అడిగాడు. ఎవరూ చెప్పలేకపోయినారు, ఎవరూ చెప్పలేకపోయినారు. అప్పుడు పానదాయకుల అధిపతి రాజు ముందు నిలబడి, నేను దయచేసి దయచేసి నన్ను క్షమించాలి అన్నట్టుగా నేడు నా తప్పిదములను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ఫరో తన దాసుల మీద కోపగించి నన్నును భక్ష్యకారుల అధిపతిని మా ఉభయులను రాజసంరక్షక సేనాధిపతుల ఇంటి కావలిలో ఉంచెను. ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కలలు కంటిమి. ఒక్కొక్కడు వేరువేరు భావములు గల కలలు చెరి ఒకటి కంటిమి. అక్కడ రాజు సంరక్షక సేనాధిపతి దాసుడై ఉండిన ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడా ఉండెను. అతనితో మా కలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు దాని భావమును వాటి భావమును మాకు తెలిపెను. ఒక్కొక్కని కల చొప్పున దాని దాని భావమును తెలిపెను. అతడు మాకు ఏ ఏ భావములు తెలిపెనో ఆయా భావముల చొప్పున జరిగెను. ఆలోచించండి ఇప్పుడు.
ఎవరు జ్ఞాపకం చేస్తారు? దేవుడే జ్ఞాపకం చేస్తాడు. దేవుడు జ్ఞాపకం చేసినప్పుడు కూడా హృదయాన్ని కఠినపరుచుకుంటే జాగ్రత్త, నష్టపోవడం ఖాయం. దేవుడు గుర్తు చేసినప్పుడు కూడా మనం పశ్చాత్తాపడకపోతే, నేను తప్పు చేశాను, నాకు ఉపకారం చేసిన వారికి అపకారం చేసిన బుద్ధి కలిగి ఉన్నాను నేను, నన్ను ఎవరు ప్రేమించారో వారిని కాకుండా వారికి విరోధమైన వారి మాటలు నమ్మి నేను వారి మీద కక్ష పెంచుకున్నాను, పగ పెంచుకున్నాను, ఇవాళ వాళ్ళకి నష్టం కలుగు చేసేవాడిని అయిపోయినాను అని యోవాషు వంటి వాళ్ళంగా మనం మారిపోవడం ఎంత ప్రమాదకరం ఆలోచించండి. మీరు ఆలోచించండి ఒకసారి. వాస్తవం కదా. అంతేకాదు, ఆశురోషులాగా అయ్యయ్యో వస్తిని నేను తీసేశానే అని పశ్చాత్తాపడిన సమయం ఇంకేమాత్రం అనుకూలం ఉండదు. నేడు అనే సమయం ఉండగానే దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పశ్చాత్తాపడి తిరిగి మేలు చేయడానికి, తిరిగి ఉపకారబుద్ధి కలిగి ఉండడానికి ప్రభువు తాను క్షమించిన క్షమాపణ శిలువలో తాని అను తాను అనుగ్రహించినటువంటి నిత్య జీవం కలిగిన మనం అదే త్రోవలో నడవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృప కలిగిన మా దేవ, ఎంతైనా నమ్మదగిన వారు మీరు. మీ కృపకు, మీ కాపుదలకు, మీ దయా సంరక్షణలకే కూడి ఉన్న మా ప్రియులందరినీ అప్పగించుకుంటూ బలపరచుమని, సాయపడమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుచితమైతే వచ్చేవారం కలుసుకుందాం.